అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. ఇప్పుడే రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయినట్టు ఉంది. అప్పుడే ఏడు నెలలు కంప్లీట్ అయిపోతున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో కొన్ని బ్లాక్ బస్టర్ అవ్వడం, కొన్ని ఫ్లాప్ అవ్వడం, మరికొన్ని డిజాస్టర్ అవ్వడం జరిగింది. మరి ఈ ఇయర్ లో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడానికి మరిన్ని సినిమాలు రెడీ అవుతున్నాయి. మరి ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు ఏ ఏ సినిమాలు రానున్నాయి, అవి ఎప్పుడు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. బకాసుర రెస్టారెంట్ అనే విభిన్న కథాంశంతో రూపొందిన సినిమా ఆగస్టు ఎనిమిదిన విడుదల కానుంది. ఇక Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna combination లో రూపొందిన క్రేజీ movie కూలీ ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. ఇదే డేట్ కు north star Hrithik Roshan, south star N T R కలిసి నటించిన వార్ టూ కూడా భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీ అవుతుంది. ఈ రెండు సినిమాలు ఒకే రోజున థియేటర్స్ లోకి వస్తుండడం, బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడుతుండడం అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఆసక్తిగా మారింది. ఇక అనుపమ పరమేశ్వరన్ నటించిన పరదా సినిమా ఆగస్టు ఇరవై రెండున రిలీజ్ కానుంది. మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న movie మాస్ జాతర. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు ఆగస్ట్ ఇరవై ఐదున విడుదలకు రెడీ అవుతోంది. ఇక తేజ సజ్జ నటించిన మిరాయి సినిమా సెప్టెంబర్ ఐదున రిలీజ్ కి రెడీ అవుతుంటే సెప్టెంబర్ పన్నెండున ఘాటీ విడుదలకు ముస్తాబవుతోంది. అనుష్క కొంత గ్యాప్ తర్వాత నటించిన ఈ సినిమా టీజర్ ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో మూవీపై మరింత క్యూరియాసిటీ పెరిగింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన క్రేజీ మూవీని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేశారు. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాకి డివివి దానయ్య నిర్మాత. నటసింహం బాలకృష్ణ నటిస్తున్న movie అఖండ టూ, బోయపాటి తెరకెక్కిస్తున్న అఖండ టూ సినిమాని కూడా సెప్టెంబర్ ఇరవై ఐదునే విడుదల చేయనున్నట్టుగా ప్రకటించారు. అయితే ఈ movie రిలీజ్ డేట్ మారే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున రావడం కుదరకపోతే డిసెంబర్లో అఖండ టూ వచ్చే ఛాన్స్ ఉంది. మెగాస్టార్ మేనల్లుడు సాయి దుర్గతేజ్ సంబరాల ఏటిగట్టు సినిమా కూడా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అని ప్రకటించారు. కానీ ఓజీ వస్తుండడంతో తేజ్ సినిమా పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఎప్పుడు రిలీజ్ అనేది క్లారిటీ రావాల్సి ఉంది. కుదిరితే ఈ ఇయర్లోనే విడుదల చేస్తారని సమాచారం. కాంతారా చాప్టర్ వన్ అక్టోబర్ రెండున, సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా సినిమాని అక్టోబర్ పదిహేడున, కే ర్యాంప్ అక్టోబర్ పద్దెనిమిదిన, ప్రభాస్ the Raja Saab December ఐదున, అడవిశేష్ డెకాయిట్ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానున్నాయి. మరి ఈ సినిమాలో ఏ ఏ సినిమాలు బ్లాక్ బస్టర్ సాధిస్తాయో చూడాలి.